హాయ్ అండి, welcome back to happy recipes. నేను మీ స్వప్నని. ఈరోజు వీడియోలో పిల్లలకు పెద్దవాళ్లకు ఎంతో ఇష్టమైన 4 రకాల స్నాక్స్ చూపిస్తున్నానండి. ఈవినింగ్ టీ టైంలో తినడానికి కానీ, పిల్లలకు స్కూల్కి పెట్టడానికి కానీ, లేదంటే సాయంత్రం స్కూల్ నుంచి వచ్చాక తినడానికి కూడా ఇలా చేసి పెట్టారనుకోండి, హెల్తీగా టేస్టీగా ఉంటాయి. అలాగే ఒక్కసారి చేసి పెట్టుకున్నారంటే నెల రోజులు కూడా స్టోర్ చేసుకోవచ్చండి. 4 కూడా చాలా బాగుంటాయి. ఇక్కడ ముందుగా చూపించబోయేవి గోధుమ పిండితో హెల్తీగా చేసుకునే ఈ స్నాక్ చాలా బాగుంటుంది. డెఫినెట్గా ట్రై చేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకోవాలి. దాంట్లోకి నేను ఇక్కడ గోధుమ పిండితో హెల్తీగా చేస్తున్నాను కాబట్టి 1.5 కప్పు గోధుమ పిండి తీసుకుంటున్నాను. మీరు కావాలంటే మైదా పిండి, గోధుమ పిండి హాఫ్ హాఫ్గా కూడా తీసుకోవచ్చండి. నేను హెల్తీగా చేస్తున్నాను కాబట్టి గోధుమ పిండి తీసుకుంటున్నాను. నెక్స్ట్ దీంట్లోకి కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. మరీ పిండికి సరిపోయేంత వేయొద్దు, కొంచెం తక్కువే వేసుకోవాలి. అలాగే కొద్దిగా జీలకర్ర వేసుకోవాలి. కొంచెం వాము కూడా ఇలా నలుపుకొని వేసుకోవాలి. సాల్ట్ కూడా ఎందుకు తక్కువ వేసుకున్నాం అనేది నేను తర్వాత చెప్తానండి. అలాగే మెయిన్ ఇందులోకి కసూరి మేతి అండి. 1 టీ స్పూన్ కసూరి మేతిని ఇలా క్రష్ చేసి వేసుకోండి. ఒకవేళ మీ దగ్గర కసూరి మేతి కనుక లేదనుకోండి, దాని ప్లేస్లో కరివేపాకును కూడా వేసుకోవచ్చు. సన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా పిండి మొత్తాన్ని స్పూన్తో కలుపుకున్నాక నెక్స్ట్ దీంట్లోకి ఒక 2 టీ స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. ఒకవేళ మీ దగ్గర నెయ్యి లేదనుకోండి, ఆయిల్ అయినా వేసుకోవచ్చు. ఈ నెయ్యి అంతా పిండికి పట్టేలాగా కలుపుకోవాలి. పిండికి బాగా పట్టించాలన్నమాట నెయ్యిని. ఇలా బాగా కలుపుకున్నాక మనకు మాయిశ్చర్ సరిపోయిందా లేదా కూడా చూసుకోవాలండి. మనం ఇలా ముద్ద కడితే వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా ముద్ద కడితే ముద్దలాగా రావాలి. ఒకవేళ మీకు గనక రాలేదనుకోండి, కొంచెం నెయ్యిని ఇంకొక టీ స్పూన్ యాడ్ చేసుకోండి. నాకైతే ఇక్కడ సరిపోయింది కాబట్టి ఇప్పుడు కొంచెం కొంచెంగా వాటర్ వేసుకొని మనం చపాతీ ముద్దలాగా తడుపుకోవాలి. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా తడుపుకోవాలన్నమాట. మరీ మెత్తగా తడపొద్దండి, కొంచెం గట్టిగానే ఉండాలి. ఇలా తడుపుకున్న పిండిని ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి పక్కన పెట్టేసుకుందాం. ఒక 15 నిమిషాల పాటు పిండిని సెట్ అవ్వనిద్దాం. నెక్స్ట్ ఈ పిండి సెట్ అయ్యేలోపు దీంట్లోకి మసాలా ప్రిపేర్ చేసుకోవాలి. ఒక చిన్న గిన్నె తీసుకొని దాంట్లోకి కొద్దిగా కారం, అలాగే కొద్దిగా సాల్ట్, మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి ఆమ్చూర్ పౌడర్ అండి. ఆమ్చూర్ పౌడర్ వేసుకోండి. లేదు అంటే మీ దగ్గర చాట్ మసాలా ఉంటే అదైనా వేసుకోవచ్చు. అది కూడా లేదు అంటే కొంచెం జీలకర్ర పొడి, ధనియాల పొడి కలిపి కూడా వేసుకోండి. ఇప్పుడు ఈ మసాలా అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. అందుకే సాల్ట్ అనేది నేను పిండిలో కొంచెం తక్కువ వేసుకోవాలని చెప్పాను, దీంట్లో కలుపుకుంటాం కాబట్టి. ఇప్పుడు మసాలా కూడా రెడీ అయిపోయింది కదా, దీన్ని కూడా పక్కన పెట్టేసుకుందాం. ఒక 15 నిమిషాల తర్వాత చూడండి, పిండి పూర్తిగా నానిపోయి ఇంకొంచెం సాఫ్ట్గా అవుతుంది. ఇప్పుడు దీన్ని ఒక నిమిషం పాటు బాగా నీట్ చేసుకోవాలి. ఇలా నీట్ చేసుకున్నాక నెక్స్ట్ దీన్ని మొత్తం పిండిలోంచి నేను ఇక్కడ ఆఫ్ ఆఫ్ చేస్తున్నాను అనమాట. మొత్తం ఒకేసారి చేయకుండా ఇలా సగంగా తీసుకొని ఒక ముద్దను ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా చేతిలో పెట్టుకొని ఈ విధంగా చేసుకోవాలి. కొద్దిగా రౌండ్గా చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఎలా చేయాలనేది స్నాక్స్ చూపిస్తాను చూడండి. ఒక ప్లేట్ తీసుకొని దాంట్లోకి అలాగే ఒక కత్తెర తీసుకోవాలి. మన దగ్గర ఆల్రెడీ కిచెన్లో ఉంటుంది కదా సీజర్. ఇప్పుడు దీనికి కొంచెం ఆయిల్ అయినా అప్లై చేసుకోవచ్చండి సీజర్కి. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇది కొంచెం డిఫరెంట్గా కొత్తగా ఉంటుంది. పిల్లలకైతే భలే నచ్చుతాయండి ఈ స్నాక్స్. మీరు స్కూల్కి స్నాక్స్ లాగా పెట్టడానికి కూడా చాలా బాగుంటాయి. క్రిస్పీగా టేస్టీగా ఆమ్చూర్ పౌడర్ వేసుకుంటాం కాబట్టి ఆ ఫ్లేవర్తో ఇంకా బాగుంటాయి, పుల్ల పుల్లగా కారం కారంగా. కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. సింపుల్గా కూడా అయిపోతుంది. చూడండి ఎంత ఈజీగా అయిపోతుంది. ఇది పిల్లలకు గనక చూపించారనుకోండి, పిల్లలైనా ఈజీగా కట్ చేస్తారు, అంత సింపుల్గా అయిపోతుంది. చేయడం చాలా ఈజీ. నేను ఇక్కడ 2 ముద్దలు చేశాను కదా, ఒకటి అయిపోయాక ఇంకొకటి కూడా అలానే కట్ చేసుకుంటున్నాను. ఇవి ఒకదానికొకటి ఏమి అతుక్కోవండి, ఇలా వేసేసుకుంటే సరిపోతుంది. చూడండి, మనం ఇలా సీజర్తో చేయడం వల్ల షేప్ అనేది కూడా కొంచెం డిఫరెంట్గా భలేగా ఉంటుంది చూడడానికి కూడా. చూడండి, ఇప్పుడు ఇవి రెడీ అయిపోయాయి కదా. మనము దీంట్లో నెయ్యి వేసాం కాబట్టి ఒకదానికొకటి అంటుకోవన్నమాట. నెక్స్ట్ స్టవ్ పైన డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని ఆయిల్ బాగా హీట్ అవ్వాలన్నమాట. ఇలా కొంచెం పిండి వేస్తే ఇలా పైకి వస్తే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని మొత్తం లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని కొంచెం కొంచెంగా వేసుకోవాలి. ఎందుకంటే ఆయిల్ పైకి వస్తుంది కాబట్టి కొంచెం జాగ్రత్తగా వేసుకోండి. అందులో ఆయిల్లో ఎంతవరకు పడతాయో అంతే వేసుకోవాలి, మరీ ఎక్కువ వేయొద్దు. వేసిన వెంటనే గరిటె పెట్టి తిప్పొద్దండి, లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. అవి కొంచెం పచ్చితనం పోయాక వాటంతట అవే విడిగా అవుతాయండి. అప్పుడు అన్ని వైపులా తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం టైం ఎక్కువ పడుతుందండి ఫ్రై అవ్వడానికి, ఎందుకంటే మనం లో టు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటాం కాబట్టి కొంచెం టైం పడుతుంది. ఇలా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక మాత్రమే వీటిని తీసేసుకోవాలి. ఇప్పుడు వీటిని ఒక స్ట్రైనర్లోకి ఈ విధంగా తీసుకోవాలి. ఈ చూడండి, చూస్తేనే తెలిసిపోతుంది. ఇలా మంచి కలర్ వచ్చాక మాత్రమే తీయండి. అప్పుడే మనకు క్రిస్పీగా, లో ఫ్లేమ్లో ఫ్రై చేసాం కాబట్టి క్రిస్పీగా లోపల గుల్లగా భలే ఉంటాయి టేస్ట్ కూడా. ఇప్పుడు అవి తీసి ఒక టిష్యూ పేపర్ ఉన్న ప్లేట్లోకి వేసుకోవాలి. నెక్స్ట్ వాయి కూడా అలానే వేసుకోవాలి. నాకైతే ఇక్కడ 2 సార్లకే వచ్చేసిందండి, నేను కొంచెం పిండితో చేశాను కాబట్టి. వీటిని కూడా సేమ్ అలానే ఫ్రై చేసుకోవాలి. మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని ఆయిల్ నుంచి తీసేసుకోవడమే. వీటిని వేయించుకోవడానికే కొంచెం టైం పడుతుంది, కానీ చేయడం కూడా చాలా ఈజీ అండి. తక్కువ టైంలో సింపుల్గా అయిపోయే స్నాక్ రెసిపీ. ఇలా అన్నీ రెడీ చేసుకున్నాక వేడిగా ఉన్నప్పుడే మనం ఆల్రెడీ మసాలా రెడీ చేసి పెట్టుకున్నాం కదా, ఆ మసాలాను దీంట్లోకి వేసేసుకోవాలి. చూడండి, ఇలా వేడివేడిగా ఉన్నప్పుడు వేసుకోవడం వల్ల వాటికి ఈజీగా పట్టుకుంటుంది. సో అందుకని ఇలా మసాలా పొడి వేసేసి వీలైతే ఇలా స్పూన్తో కలపండి. ఒకవేళ స్పూన్తో కనుక రాలేదనుకోండి, మీరు కావాలంటే చేయితో అయినా కలుపుకోవచ్చు. వేడిగా ఉంటాయి కాబట్టి చేయి పెట్టలేము కాబట్టి ఇలా బౌల్తో అయినా కలిపేసుకోవచ్చు అండి. ఇలా మొత్తం అంతా పట్టించాక చాలా బాగుంటాయండి అసలు, పుల్ల పుల్లగా టేస్ట్ అయితే. చూడండి ఎంత గలగల క్రిస్పీగా వచ్చాయో, మీకు ఆల్రెడీ సౌండే తెలిసిపోతుంది ఎంత క్రిస్పీగా వచ్చాయి అనేది. ఇవి పూర్తిగా చల్లారాలి. చల్లారినాక ఒక స్టీల్ డబ్బాలో కనుక స్టోర్ చేశారనుకోండి, 1 మంత్ వరకు అన్నీ తినేయచ్చండి. అదే టేస్ట్, అదే ఫ్లేవర్, అదే క్రిస్పీనెస్తో ఉంటాయి, చాలా బాగుంటాయి. చూడండి, చూస్తేనే తెలిసిపోతుంది కదా. ఇంకెందుకండి ఆలస్యం, ఈసారి మీ ఇంట్లో తప్పకుండా చేసి పెట్టండి.
చూసారు కదండి, చేసుకోవడం కూడా ఎంత సులువు, చాలా క్రిస్పీగా టేస్టీగా ఉంటాయి. డెఫినెట్గా ట్రై చేయండి. ఇప్పుడు మన నెక్స్ట్ రెసిపీ వచ్చేసి బియ్యం పిండితో చేసుకునే రిబ్బన్ పకోడీ అండి. ఇది కూడా చాలా బాగుంటుంది.
చాలా టేస్టీగా ఉంటుంది, క్రిస్పీగా ఉంటుంది, అలాగే స్టోర్ చేసుకోవడానికి కూడా ఈజీగా ఉంటుంది. కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. లేట్ చేయకుండా ప్రాసెస్ ఏంటనేది చూసేయండి.
ముందుగా దీనికోసం పిండి కలుపుకోవడానికి వీలుగా ఉండే ఒక గిన్నె తీసుకొని దాంట్లోకి 2 కప్పుల బియ్యం పిండి వేసుకోవాలి. పొడి బియ్యం పిండి అండి, తడి బియ్యం పిండి కాదు. ఇలా 2 కప్పుల బియ్యం పిండి వేసుకొని దానికి 3/4 కప్పు శనగపిండి వేసుకుంటున్నాను. మీరు కావాలంటే ఈక్వల్గా కూడా తీసుకోవచ్చండి, కానీ శనగపిండి కొంచెం తక్కువ తిని బియ్యం పిండి ఎక్కువ తినడమే బెటర్ కదా పిల్లలకైనా డైజెషన్కి. కాబట్టి ఇలా వేసుకుంటే పర్ఫెక్ట్గా వస్తాయి. ఇప్పుడు ఈ రెండు బాగా కలిసేలాగా కలుపుకోవాలి. కలుపుకున్నాక నెక్స్ట్ ఒక 2 టీ స్పూన్ల పిండిని మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇలా జార్లోకి వేసుకున్నాక దీంట్లోకి 1 టేబుల్ స్పూను వాము వేసుకోవాలి. ఈ వాము డైరెక్ట్గా మెత్తగా అవ్వదు కాబట్టి ఇలా పిండి వేసుకొని వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని గ్రైండ్ చేసుకొని దీంట్లోకే వేసేసుకోవాలి. ఇలా వేసుకున్నాక నెక్స్ట్ దీంట్లోకి కొద్దిగా పసుపు, అలాగే మీరు తినే కారాన్ని బట్టి, పిల్లలకు తినేదాన్ని బట్టి కారం వేసుకోండి. రుచికి సరిపడా ఉప్పు వేసుకొని నేను దీంట్లోకి మెయిన్గా చియా సీడ్స్ వేస్తున్నానండి. మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేదంటే నువ్వులైనా వేసుకోవచ్చు. మీరు కావాలంటే ఈ ప్లేస్లో ఒక 2 టేబుల్ స్పూన్లని నువ్వులు కూడా వేసుకోవచ్చండి. నువ్వులు కూడా హెల్త్కి మంచిది కదా. చియా సీడ్స్ కూడా చాలా మంచిదండి, ఉంటే మాత్రం తప్పకుండా వేసుకోండి. ఇవన్నీ కలిసేలాగా బాగా కలుపుకున్నాక దీంట్లోకి ఒక 2-3 టేబుల్ స్పూన్ల వేడివేడి ఆయిల్ వేసుకోవాలి. వేసుకొని ఇప్పుడు ఆయిల్ మొత్తం పిండికి పట్టేలాగా కలుపుకోవాలి. మీరు ఈ ప్లేస్లో బటర్ అయినా వేసుకోవచ్చు, నెయ్యి అయినా వేసుకోవచ్చు అండి. ఇవి మనకు క్రిస్పీగా రావాలి అంటే ఇలా వేసుకోవడం వల్ల ఎక్స్ట్రా క్రిస్పీనెస్తో ఉంటాయన్నమాట. ఇప్పుడు ఆయిల్ అంతా పిండికి పట్టించాక పిండి మనం ఇలా ముద్ద కడితే ముద్దలాగా అవ్వాలి. మీకు ఒకవేళ ఇలా కాలేదనుకోండి, ఇంకొక టేబుల్ స్పూన్ ఆయిల్ వేయండి. ఇప్పుడు పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది పిండి కాబట్టి దీంట్లోకి కొంచెం కొంచెంగా వాటర్ పోసుకొని మనం చపాతీ ముద్ద ఎలా అయితే తడుపుకుంటామో ఆ విధంగా తడుపుకోవాలి. దానికంటే కూడా కొంచెం గట్టిగా తడుపుకున్నా పర్వాలేదు, మీరు ఒత్తుకునే దాన్ని బట్టి తడుపుకోండి, కానీ లూజుగా మాత్రం అస్సలు తడిపోద్దండి. ఇంతకంటే లూజు అస్సలు చేయొద్దు పిండిని. ఇలా బాగా కలుపుకున్నాక ఇప్పుడు దీనిపైన మూత పెట్టేద్దాము. తడారిపోకుండా మీరు కావాలంటే క్లాత్ అయినా వేసుకోవచ్చు, తడి క్లాత్. ఇప్పుడు అది ప్రిపేర్ చేసుకోవడానికి మురుకుల మిషన్ ఉంటుంది కదండి, దాంట్లో ఇలా రిబ్బన్ పకోడీ చేసుకునేది ఉంటుంది కదా, అది ఫిట్ చేసుకున్నాను. ఫిట్ చేసుకొని దాంట్లోకి ఆయిల్ వేసుకోవాలి. ఇలా పిండి అనేది అంటుకోకుండా ఉండడం కోసం ఇలా ఆయిల్ కంప్లీట్గా అప్లై చేసుకోవాలి. నేను ఇక్కడ చేసేది రిబ్బన్ పకోడీ కాబట్టి నేను అది వేసుకున్నాను. మీరు ఒకవేళ మురుకులు చేయాలి అనుకుంటే మాత్రం హోల్స్ ఉన్నది వేసుకోండి. ఇప్పుడు దీంట్లోకి ఎంతైతే పిండి పడుతుందో అంత ముద్ద తీసుకోవాలి. తీసుకొని ఈ విధంగా పొడుగ్గా అనుకోవాలి. అనుకొని ఇప్పుడు దాంట్లోకి పెట్టేసుకోవాలి. మరి నిండుగా పెట్టొద్దండి, నేను చూపిస్తాను ఇక్కడ పెట్టాక.
మరి నిండగా పెట్టామా మనము ఒత్తుకోవడానికి కూడా కొంచెం కష్టంగా ఉంటుంది. ఈ విధంగా కొంచెం గ్యాప్ ఉండాలన్నమాట. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా పిండి పెట్టేసుకున్నాక ఇప్పుడు మిగతా పిండి తడారిపోకుండా నేనైతే ఇక్కడ క్యాప్ పెడుతున్నానండి. మీరు కావాలంటే క్లాత్ అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు దీనిపైన మిషన్ని ఈ విధంగా ఫిట్ చేసుకోవాలి. మీరు ఇలా చేశారనుకోండి ఈజీగా చేయగలుగుతారు దీంతో. లేదంటే మురుకుల మిషన్ చేయితో ప్రెస్ చేసేదైతే కొంచెం కష్టంగా వస్తుంది. చూడండి, ఈ విధంగా 4 హోళ్ళ నుంచి మనకు రిబ్బన్ పకోడా అనేది చాలా బాగా వస్తుందన్నమాట. మీకు చూస్తేనే అర్థమైపోతుంది కదా. ఇప్పుడు స్టవ్ పైన ఆయిల్ పెట్టుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అవ్వాలి. హీట్ అయ్యాక మీడియం ఫ్లేమ్లోకి పెట్టేసుకొని మనం ఈ రిబ్బన్ పకోడీ వేసేసుకోవడమే. ఎందుకంటే చెయ్యికి వేడి తగులుతుంది కాబట్టి కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేసేసుకోవాలి. మరీ ఎక్కువ వేయొద్దండి, కొంచెం 2-3 రౌండ్లు తిప్పుకుంటే మనకు కరెక్ట్గా సరిపోతుంది. మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకోవాలి. ఇలా ఆయిల్ నుంచి నురగంతా పోయాక అప్పుడు సెకండ్ వైపుకి తిప్పుకోవాలి. ఇలా రెండో వైపుకు తిప్పుకున్నాక అటు కూడా కొంచెం బాగా వేగినాక మీరు కావాలంటే ఇలానే వేసుకోవచ్చు, లేదంటే దీనిపైన కొంచెం ఇలా కరివేపాకు వేయడం వల్ల మంచి ఫ్లేవరు టేస్ట్ ఉంటుందండి. తప్పకుండా వేసుకోండి. ఇలా వేసుకున్నాక చూడండి మంచి కలర్లోకి ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు దీన్ని తీసేసి ఒక ప్లేట్లోకి పెట్టేసుకోవాలి. నెక్స్ట్ అన్నీ కూడా ఇలానే వేసేసుకోవాలి. ఇలా వేసుకొని కరివేపాకు వేసుకుంటే మాత్రం ఫ్లేవర్ అయితే చాలా బాగుందండి. తప్పకుండా ట్రై చేయండి ఈసారి మీరు చేసుకున్నప్పుడు. మీకు వద్దు అనుకుంటే స్కిప్ చేయండి, మామూలుగా ప్లెయిన్గానే వేసుకోండి. కానీ ఒకసారి ట్రై చేయండి, ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది. చూడండి అన్నీ రెడీ అయిపోయాక చూపిస్తున్నాను ఎంత కలర్ఫుల్గా యమ్మీగా ఉన్నాయో. వీటిని ఒక్కసారి చేసి పెట్టుకున్నారనుకోండి 15 నుంచి 20 రోజుల వరకు కూడా స్టోర్ ఉంటాయి. పిల్లలకి స్కూల్కి పెట్టడానికి కానీ ఈవినింగ్ టైంలో రాగానే ఇవ్వడానికి కూడా చాలా బాగుంటాయి. చాలా క్రిస్పీగా టేస్టీగా ఉంటాయి. కాబట్టి డెఫినెట్గా ట్రై చేయండి. చూస్తేనే అర్థమైపోతుంది కదా మీకు ఎంత క్రిస్పీగా వచ్చాయో. టేస్ట్ అయితే అద్భుతం అండి. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా వచ్చాయి అనేది కూడా ఫీడ్బ్యాక్ పెట్టడం అస్సలు మర్చిపోకండి. వీటిని ఒక డబ్బాలో స్టోర్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం నెక్స్ట్ చూపించబోయేది మురుకులు. మురుకులు అనేది అందరూ ఒక్కలాగా చేయరండి, ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా చేస్తారు. ఈ పద్ధతి చాలా ఈజీ టేస్టీ కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. లేట్ చేయకుండా చూసేయండి. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దాంట్లోకి ఒక పావు కప్పు మినప్పప్పు వేసుకోవాలి ముందు. అలాగే అదే కప్పుతో పావు కప్పు పెసరపప్పు వేసుకోవాలి. అదే కప్పుతో పావు కప్పు పచ్చిశనగపప్పు వేసుకోవాలి. ఇలా 3 పప్పులు వేసుకోవాలి. నేను ఇక్కడ కేజీ పిండికి కొలతలుగా చెప్తున్నానండి. మీరు ఒకవేళ అర కేజీ పిండితో చేసుకుంటే వీటిలో హాఫ్ హాఫ్ వేసుకోండి, సరిపోతుంది. వీటిని 2-3 సార్లు బాగా శుభ్రంగా కడిగి ఇవి మునిగే వరకు కొంచెం వాటర్ ఎక్కువే పోసుకోవాలి. ఒక గంట సేపు మూత పెట్టి నానబెట్టేసుకోవాలి. ఒక గంట తర్వాత చూపిస్తున్నాను చూడండి, పప్పులు బాగా నానిపోయాయి కదా. ఈ మినపప్పు శనగపప్పు అనేది వాటర్లో నాని లావుగా అవుతుంది. ఇప్పుడు వీటి నుంచి వాటర్ని తీసేసి ఒక కుక్కర్ తీసుకొని డైరెక్ట్గా దాంట్లోకి పప్పు మాత్రమే వేసుకోవాలండి. అందులోంచి వాటర్ అస్సలు వేయొద్దు. ఓన్లీ పప్పు ఇలా దాంట్లోంచి తీసి పప్పు మొత్తం వేసేసుకోవాలి.
ఇలా పప్పులు మాత్రమే వేసుకోవాలి, నీళ్ళు ఏమాత్రం వేయకుండా పప్పులు మాత్రం వేసుకున్నాక మనం ఇక్కడ టోటల్గా 6 కప్పుల పప్పులు వేసుకున్నాం కాబట్టి 2 గ్లాసుల వాటర్ వేసుకుంటే సరిపోతుంది. మనం వాటర్ తాగే గ్లాస్ ఉంటుంది కదండి, దాంతో 2 గ్లాసులు వేసుకోండి. ఇవి తొందరగా ఉడికేటివే కాబట్టి ఎక్కువ విజిల్స్ కూడా అవసరం లేదండి. 3 విజిల్లు వస్తే సరిపోతుంది. మీడియం ఫ్లేమ్లో 3 విజిల్స్ వస్తే మనము ఆఫ్ చేసేసుకొని కంప్లీట్గా చల్లారబెట్టుకోవాలి. నేను ఇక్కడ 3 విజిల్స్ వచ్చాక మీడియం ఫ్లేమ్లో రావాలండి. వచ్చాక పప్పును చూపిస్తున్నాను చూడండి, కంప్లీట్గా చల్లారిపోయింది. ఈ విధంగా పప్పు అనేది మెత్తగా ఉడికిపోతుంది. మనకు మినప్పప్పు అయినా పెసరపప్పు అయినా శనగపప్పు అయినా తొందరగా ఉడికిపోతుంది కదా. ఇలా ఉడికినాక ఈ విధంగా మెత్తగా ఉడకాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని దీంట్లోంచి పప్పును మాత్రమే ఈ జార్లోకి వేసుకోవాలి. మీరు ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఇది కంప్లీట్గా చల్లారినాక మాత్రమే గ్రైండ్ చేసుకోవాలి, వేడిగా ఉన్నప్పుడు చేయకండి. ఇలా పూర్తిగా చల్లారినాక పప్పు మాత్రం తీసుకొని వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఎలాంటి వాటర్ కూడా యాడ్ చేయొద్దండి. చూడండి ఈ విధంగా వస్తుంది. మీరు ఒకవేళ వాటర్ని వడగట్టుకుంటే పప్పు కొంచెం వాటర్ ఎక్కువైందనుకోండి, వడగట్టుకొని గట్టిగా ఉన్నా పర్వాలేదు. నాకైతే ఇక్కడ కొంచెం లిక్విడ్ లాగా అయింది. ఇప్పుడు పిండి కలుపుకోవడానికి వెడల్పుగా ఉన్న బేసన్ ఒకటి తీసుకొని దాంట్లోకి కేజీ పిండి వేసుకుంటున్నానండి, బియ్యం పిండి. ఈ కప్పుతో 6 కప్పుల పిండి వేసుకుంటున్నాను. 3 కప్పులకి అర కేజీ పిండి అవుతుంది, 6 కప్పులకి కేజీ పిండి అవుతుంది. మీరు అర కేజీకి అయితే పప్పులు కూడా అందులో సగం వేసుకుంటే సరిపోతుంది. ఇలా బియ్యం పిండి మొత్తం వేసుకున్నాక 2 టేబుల్ స్పూన్ల నువ్వులు వేసుకోవాలి. నువ్వులు ఎంత ఎక్కువ వేసుకుంటే అంత టేస్ట్ ఉంటాయండి. నేనైతే 2 టేబుల్ స్పూన్లు వేసుకున్నాను. అలాగే 1 టేబుల్ స్పూన్ వామను ఇలా చేతితో నలిపి వేసుకోవాలి. ఇలా ఇవి రెండు వేసుకున్నాక వీటిలోకి ఇప్పుడు మిగతా స్పైసెస్ వేసుకోవాలి. ముందుగా కొంచెం పసుపు వేసుకుంటున్నాను. అలాగే మీరు తినే కారాన్ని బట్టి కారం వేసుకోండి. రుచికి సరిపడా ఉప్పు వేసేసుకోవాలి. ఉప్పును మీరు లాస్ట్లో టేస్ట్ చూసి కూడా యాడ్ చేసుకోవచ్చండి, కొంచెం చూసి వేసుకోండి. ఇప్పుడు ఇదంతా పిండికి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. కారం, ఉప్పు, పసుపు అంతా కలిసేలాగా నువ్వులు కూడా కలుపుకున్నాక నెక్స్ట్ దీంట్లోకి వేడి వేడి ఆయిల్ని వేసుకోవాలండి. నేను ఇలా వేడి చేసుకున్నాను, వేడి వేడిదే వేసుకోవాలి, చల్లారినాక కాదు. ఇలా ఒక 2 టేబుల్ స్పూన్లంతా ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ అంతా పిండికి పట్టేలాగా కలుపుకోవాలి. పిండికి బాగా పట్టియాలి. మీరు ఈ ప్లేస్లో బటర్ అయినా వెన్న అయినా ఏది వేసుకున్నా పర్వాలేదండి. పిండికి ఇలా వేయడం వల్ల మనకు క్రిస్పీగా గుల్లగా వస్తాయి. ఇలా అది మొత్తం ఆయిల్ అంతా పట్టించాక మనం గ్రైండ్ చేసుకున్న పప్పులది ఉంది కదా, అది ఒకేసారి వేయకుండా ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు కొంచెం కొంచెంగా వేసుకొని పిండికి బాగా పట్టించాలి. ముందు వాటర్ వేయొద్దండి, ముందు ఈ పప్పులది మొత్తం కంప్లీట్గా ఆ పిండికి బాగా పట్టించాలి. కొంచెం కొంచెంగా వేసుకుంటే మనం మొత్తం పడుతుందండి, దాంట్లోకి పట్టదనే టెన్షన్ వద్దు. ఆ పప్పులది మొత్తము పిండిలో కలిసినాక కూడా మనం కొంచెం వాటర్ పడతాయి. చూడండి, నేను ఇప్పుడు అది మొత్తం వేసుకున్నాక పిండి ఈ విధంగా అయ్యిందనమాట. ఇప్పుడు నేను దీంట్లోంచి ఒక సగం భాగం తీసి అదే గిన్నెలోకి వేసేసుకొని మూత పెట్టి పెట్టేసుకుంటాను. ఎందుకంటే అంతా ఒకేసారి కలిపితే మనకు క్రిస్పీగా రావు. ఇలా కొంచెం కొంచెంగా కలుపుకుంటూ చేస్తేనే మురుకులు అనేది మనకు క్రిస్పీగా వస్తాయి. ఇప్పుడు దానిపైన మూత పెట్టి పక్కన పెట్టేసుకున్నాను.
ఇప్పుడు మిగతా పిండిలోకి వాటర్ ఒకేసారి వేయొద్దండి. ఇలా చేతిలోకి వేసుకొని కొంచెం కొంచెంగా వేసుకొని బాగా కలుపుకోవాలి. వాటర్ ఎక్కువ పట్టవు, మనం ఇవి వేసుకున్నాం కాబట్టి. అలా అని మరీ లూజ్గా కూడా తడిపోద్దండి, కొంచెం గట్టిగానే ఉండాలి పిండి. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు నేను కంప్లీట్గా కలిపినాక చూపిస్తున్నాను. ఈ విధంగా ఉండాలి కన్సిస్టెన్సీ అనేది. ఇప్పుడు పర్ఫెక్ట్గా ఉందిగా, దాన్ని పక్కన పెట్టేసి మనము మురుకులు వేసుకోవడానికి నేను ఇక్కడ 3 రంధ్రాలు ఉన్నది ప్లేట్ వేసుకుంటున్నానండి. మీరు ఒకటైనా వేసుకోవచ్చు, కొంచెం సన్నగా రావాలన్నదైనా వేసుకోవచ్చు. ఇలా అయితే మనకు రౌండ్ బిల్లల్లాగా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా మిషన్ ఫిట్ చేసుకున్నాక దాంట్లోకి ఆయిల్ వేయాలి. పిండి అనేది అంటుకోకుండా ఈజీగా జారిపోతుంది అనమాట. ఇలా ఆయిల్ వేయడం వల్ల మిషన్కి ఎక్కడా అంటుకోదు. ఇలా వేసుకున్నాక మనకు దాంట్లో ఎంతవరకు పడుతుందో పిండిని అంతవరకు ముద్దలాగా తీసుకొని ఆ మిషన్లో పెట్టేసుకోవాలి. మరీ నిండా పెట్టొద్దండి, కొంచెం తక్కువనే పెట్టేసుకోవాలి. ఇంకొకటి, మీరు ఈ విధంగా వత్తగలిగితే ఇంత టైట్గా ఉంచుకోండి, లేదు మా వల్ల అవ్వట్లేదు అనుకుంటే ఇంకొంచెం లూజ్ చేసుకున్నా పర్వాలేదు. పిండి మెయిన్గా లూజ్ ఎక్కువ చేశారనుకోండి ఆయిల్ పీల్చేస్తుంది. ఇలా గట్టిగా ఉంటే ఆయిల్ తక్కువగా పీల్చుతుంది కాబట్టి నేనైతే గట్టిగానే తడుపుకున్నాను. ఇప్పుడు ఆయిల్ రాసిన ప్లేట్కి దీంట్లోకి ఒత్తేసుకోవాలి. ప్లేట్కి ఆయిల్ అప్లై చేసుకోవాలన్నమాట. దీనిపైన మనం ఒక వాయికి సరిపోను ఒత్తేసుకోవాలి. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు కొంచెం గట్టిగా వస్తుంది, కానీ ఇలా అయితే మనకు ఆయిల్ కూడా ఎక్కువ పీల్చదు, తొందరగా కాలుతాయి. మీరు మరీ లూజ్గా చేశారనుకోండి ఆయిల్ కొంచెం పీల్చేస్తుంది కాబట్టి ఇలా ఈ విధంగా ఉండాలి. నేనైతే ఒక వాయికి సరిపోని ఈ ప్లేట్లో ఒత్తేసుకుంటున్నాను. మీరు సన్నదాంతో వేసుకున్నా కూడా సేమ్ ఇలానే ఒత్తేసుకొని రెడీగా పెట్టేసుకున్నారనుకోండి ఈజీగా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ పైన ఆయిల్ పెట్టుకోవాలి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని బాగా హీట్ అవ్వాలి. మురుకులకి ఎప్పుడైనా బాగా హీట్ అవ్వాలి. ఇవి వేసుకునేటప్పుడు మాత్రం మీడియం ఫ్లేమ్లోకి పెట్టుకోవాలి. ఇలా ఇవి కంప్లీట్గా ఒక్కొక్కటిగా చేయితో ఇలా తీసి వేసేసుకోవాలి. మనకు ఆయిల్లో ఎంతవరకు పడతాయో అంతే వేసుకోవాలండి. నాకైతే ఒక వాయి కంప్లీట్గా పట్టింది దాంట్లోకి. ఇలా కొంచెం నురగ తగ్గినాక ఇప్పుడు హై ఫ్లేమ్లో పెట్టుకొని రెండు వైపులా తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చే వరకు, క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. మనం ఇక్కడ పసుపు వేసాం కాబట్టి రెడ్ కలర్ అనేది రాదండి, అదే కలర్లో ఉంటుంది కానీ క్రిస్పీగా అవుతాయి. చూడండి, ఈ విధంగా అయ్యాక ఇప్పుడు ఆయిల్ నుంచి తీసేసి ఒక గిన్నెలోకి వేసేసుకోవాలి. ఆయిల్ కూడా అస్సలు పీల్చవండి, మీకు చూస్తేనే అర్థమైపోతుంది. చాలా ఈజీగా అయిపోతుంది. టేస్ట్ అయితే 3 పప్పులతో వేసాం కాబట్టి చాలా బాగుంటాయి టేస్ట్. ఇలానే మిగతావన్నీ కూడా చేసి పెట్టేసుకోవాలి. అవి కాలేలోపు ఇంకొకటి చేసి పెట్టేసుకోవచ్చు అనమాట ఈజీగా. ఇలా ఆయిల్ వేడిగా ఉన్నప్పుడే వేసుకోవాలి. వేసుకొని మిగతా పిండితో కూడా మొత్తం అన్నీ ఒకేసారి చేసి పెట్టేసుకోవడమే. చాలా బాగుంటాయి. వీటిని ఒక్కసారి కొంచెం చేసి పెట్టుకున్నాం అనుకోండి, 20 రోజుల వరకైనా అస్సలు పాడవండి, చాలా బాగుంటాయి. పిల్లలకి ఈవినింగ్ టైంలో ఇవ్వడానికి కానీ, ఎలాగో స్కూల్ స్టార్ట్ అవుతున్నాయి కాబట్టి స్కూల్కి స్నాక్స్ లాగా పెట్టడానికి కూడా చాలా బాగుంటాయి. బియ్యం పిండితో చేసాం కూడా కాబట్టి, పప్పులు బియ్యం పిండి కాబట్టి హెల్తీగా కూడా ఉంటాయి. డెఫినెట్గా ట్రై చేయండి. చూడండి, చేతికి ఆయిల్ కూడా అంటుకోవట్లేదు.
క్రిస్పీగా ఉన్నాయి. తప్పకుండా ట్రై చేయండి, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా. ఇవి చేశాక మీరే చెప్తారండి చాలా బాగున్నాయి ఇవి టేస్టీగా అంటారు. ఇప్పుడు మన నెక్స్ట్ రెసిపీ వచ్చేసి చిన్న అప్పాలండి. ఇవి కూడా చాలా బాగుంటాయి, క్రిస్పీగా టేస్టీగా. వీటిని కూడా 15 నుంచి 20 రోజుల వరకు కూడా స్టోర్ చేసుకోవచ్చు. పిల్లలు ఇష్టంగా తినే స్నాక్ని డెఫినెట్గా ట్రై చేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకోవాలి. దాంట్లోకి ఏదైనా ఒక కప్పుతో కరెక్ట్గా మెజర్ చేసుకోండి, అప్పుడు మీకు పర్ఫెక్ట్గా వస్తాయి. నేను ఈ కప్పుతో కప్పెడు బియ్యం పిండి తీసుకున్నాను. పొడి బియ్యం పిండి అండి, తడి బియ్యం పిండి కాదు. ఇది ఇలా గిన్నెలోకి వేసుకున్నాక ఇదే కప్పుతో మనం వాటర్ కూడా కొలుచుకోవాలి. సో అందుకని ఇలా పిండిని ఒక గిన్నెలోకి తీసుకున్నాక స్టవ్ పైన మందంగా ఉన్న కడాయి ఒకటి పెట్టుకొని దాంట్లోకి ఏ కప్పుతో బియ్యం పిండి తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు వాటర్ వేసుకోవాలి. ఇక్కడ మీరు బియ్యం పిండి ఎంత తీసుకుంటే అంత వాటర్ వేసుకోండి, అప్పుడు వాటర్ అనేది కరెక్ట్గా సరిపోతాయి, ఎక్స్ట్రా వాటర్ కూడా పట్టాయండి. ఇప్పుడు దీంట్లోకి మీరు తినే కారాన్ని బట్టి కొంచెం కారం వేసుకోండి. పిల్లలకైతే కారం వేసుకోకుండా పర్వాలేదు. అలాగే 1 టీ స్పూన్ జీలకర్ర, కొద్దిగా పసుపు, 2 టీ స్పూన్ల నువ్వులు వేసుకోవాలి. నువ్వులు హెల్త్కి మంచి కాబట్టి 2 టీ స్పూన్లు వేసుకుంటున్నాను. కొద్దిగా కరివేపాకును ఇలా సన్నగా తరిగి వేసుకోవాలి. ఇప్పుడు వాటర్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి మరిగించుకోవాలి. ఇలా మరుగుతున్నప్పుడు దీంట్లోకి 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుంటున్నాను. మీరు కావాలంటే ఆయిల్ అయినా వేసుకోండి, బటర్ అయినా వేసుకోండి. ఇలా వేయడం వల్ల మనకి ఎక్స్ట్రా క్రిస్పీగా టేస్టీగా ఉంటాయి చిప్స్ అనేది. కాబట్టి ఇలా నెయ్యి వేసుకొని నెయ్యి అంతా కలిసేలాగా కలుపుకొని ఒక నిమిషం బాగా మరగనించాక ఇప్పుడు స్టవ్ని మనము లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. పిండి కలిపేటప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకోవాలండి. బియ్యం పిండి ఉంది కదా, అది వేసుకోవాలి. వేసుకొని ఉండలు కట్టకుండా నీట్గా కలుపుకోవాలి. ఇది మొత్తం కలిసేదాకా లో ఫ్లేమ్లో పెట్టి కలుపుకోవాలి. మొత్తం పిండి అంతా వాటర్కి కలిసాక అప్పుడు మనము స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇలా లో ఫ్లేమ్లో పెట్టి కలపడం వల్ల వాటర్కి పిండికి కరెక్ట్గా కలుస్తుంది, ఎక్కడ ఉండాలనేది లేకుండా. అలాగే మనం తీసుకున్న వాటర్ అనేది కరెక్ట్గా సరిపోతాయి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇప్పుడు దీన్ని మనము కిందకి దించుకోవాలి. స్టవ్ పైన పెట్టొద్దండి, కింద పెట్టుకోవాలి. అడుగు అంటకుండా ఉండడం కోసమే అడుగు మందంగా ఉన్న గిన్నె తీసుకోవాలన్నమాట, దాంట్లోనే చేసుకోవాలి. ఇప్పుడు అంతా ఒకసారి బాగా కలిసేలాగా కలిపి ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి పూర్తిగా చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారినాకనే మనము ప్రిపేర్ చేసుకోవాలి కాబట్టి నేను ఇక్కడ కంప్లీట్గా చల్లారినాక చూపిస్తున్నాను చూడండి. చెంచాతో అంతా ఒకసారి ఇలా కలుపుకున్నాక ఇప్పుడు స్పూన్ తీసేసి చేయికి ఆయిల్ కానీ నెయ్యి కానీ అప్లై చేసుకొని పిండిని మనం చపాతీ ముద్దను ఎలా ప్రిపేర్ చేసుకుంటామో అలా వచ్చే వరకు బాగా కలుపుకోవాలి. దీంట్లోకి ఎక్స్ట్రా వాటర్ కూడా అస్సలు పట్టవండి, అదే మనకు కరెక్ట్గా సరిపోతుంది. ఇలా కలుపుతూ ఉన్నామంటే ఈజీగా మనకు ముద్దలాగా వచ్చేస్తుంది. చూసారు కదా, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు చపాతీ ముద్దలాగా ఉండాలి. ఇప్పుడు దీంట్లోంచి మనము ఏ సైజులో చేయాలనుకుంటున్నామో చిప్స్ని ఆ సైజులో చిన్న చిన్న ముద్దలుగా తీసుకోవాలి. చాలా చిన్నగా తీసుకోవాలండి.
మరీ పెద్దగా తీసుకున్నారనుకోండి లావుగా వచ్చేస్తుంది, మనకు క్రిస్పీగా ఉండవు, మెత్తగా అయిపోతాయి. కాబట్టి వీలైనంత చిన్నగా రౌండ్ బాల్స్ లాగా చేసుకోవాలి. నేను ఇక్కడ ఒక వాయికి సరిపోను చేసి పెట్టేసుకుంటున్నాను. ఇలా చేసి పెట్టుకున్నామనుకోండి ఈజీగా ఉంటుంది. పిండి తడారిపోకుండా పైన మూత పెట్టేసుకోవాలి వెంటనే. ఇవి ఒత్తుకోవడం కోసం నేను ఇక్కడ ఒక కవర్ తీసుకున్నానండి. ఇలా ప్లాస్టిక్ కవర్ తీసుకున్నామంటే దానికి ఆయిల్ అప్లై చేసుకుంటే అంటుకోకుండా చాలా ఈజీగా అయిపోతుంది, ఫాస్ట్గా చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు నేను అవి ఒత్తుకోవడం కోసం ఇలా టీ తాగే గ్లాస్ ఉంటుంది కదా అడుగు, దానికి ఆయిల్ అప్లై చేసి పెట్టేసుకుంటున్నాను. దీంతోనే ఒత్తుకుంటున్నాం. మీరు కావాలంటే చేతితో ఒత్తుకోవచ్చు, కానీ మనకు కరెక్ట్ షేప్ అనేది రాదండి. ఇలా గ్లాస్తో ఒత్తుకున్నాం అనుకోండి ఈజీగా అన్నీ ఒకే షేప్లో వస్తాయి. చూడండి, ఈ విధంగా ఒత్తుకోవాలి. మరీ లావుగా ఉండొద్దు, అలానే మరీ సన్నగా ఉండొద్దు. మీరు ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే లావుగా ఉందనుకోండి మెత్తగా అయిపోతాయి, సన్నగా ఉంటే తొందరగా విరిగిపోతాయి. మనం తీస్తున్నప్పుడే విరిగిపోతుంటాయి ఆయిల్లోంచి. కాబట్టి ఈ మందంగా ఉంటే కరెక్ట్గా సరిపోతాయి. ఇప్పుడు ఇలా ఒత్తుకొని ఒక్కొక్కటిగా ప్లేట్లోకి పెట్టేసుకోవాలి. ఇవి ఒకదానిపైన కూడా ఒకటి పెట్టుకోవచ్చండి, ఏం అంటుకోవు. మనం ఆయిల్ పెట్టే ఒత్తుకుంటున్నాం కాబట్టి. ఇలానే మిగతావన్నీ ఒక్కొక్క వాయికి సరిపోను తీసుకొని ఒత్తేసుకొని నేను అన్నీ రెడీగా పెట్టేసుకున్నాను. చూడండి, ఇలా అన్నీ ఒకేసారి ఒత్తి రెడీగా పెట్టేసుకున్నాక ఇప్పుడు నెక్స్ట్ స్టవ్ పైన ఆయిల్ పెట్టేసుకోవాలి. ఆయిల్ అనేది బాగా హీట్ అవ్వాలి. హీట్ అయ్యాకే మనము వీటిని ఒక్కొక్కటిగా వేసుకోవాలి. మరి మీడియం ఫ్లేమ్లో కూడా పెట్టనవసరం లేదండి, హై ఫ్లేమ్లోనే పెట్టేసుకొని వీటిని వేయించుకోవాలి. ఇవి వేసిన వెంటనే గరిట పెట్టొద్దు, వాటిపైన నురగ తగ్గి అలాగే వాటంతట అవి పైకి వచ్చినాక మాత్రమే మనము గరిటెతో రెండు వైపులా తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి తొందరగా కలర్ రావండి, బియ్యం పిండివి కాబట్టి కొంచెం టైం పడుతుంది. కాబట్టి రెండు వైపులా ఈవెన్గా తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా మంచిగా లైట్ గోల్డెన్ కలర్లోకి వచ్చాక ఆయిల్ నుంచి తీసేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో ఇలా ఉంటుంది, కానీ తీసాక ఇంకొంచెం కలర్ మారుతాయి ఇవి. ఇలా ఆయిల్ నుంచి తీసేసి టిష్యూ పేపర్ ఉన్న ప్లేట్లో వేసుకున్నారనుకోండి, ఎక్స్ట్రా ఆయిల్ని కూడా పేపర్ లాగేస్తుంది. వీటికి ఇంకొకటి ఆయిల్ కూడా ఎక్కువ పట్టదండి. ఇలా ఒక వాయి తర్వాత ఒకటి మనకు ఆయిల్లో ఎంతవరకు పడతాయో అంత వేసుకొని ఫ్రై చేసుకోవడమే. చాలా సింపుల్గా అయిపోతాయి, పిల్లలైనా ఒత్తేస్తారండి వాళ్ళకి ఇచ్చేస్తే. చూడండి ఎంత క్రిస్పీగా వచ్చాయో, మీకు సౌండ్ చూస్తేనే అర్థమైపోతుంది. చాలా క్రిస్పీగా ఉంటాయి, టేస్ట్గా ఉంటాయి. ఇవి కంప్లీట్గా చల్లారినాక ఒక స్టీల్ డబ్బాలో కనుక పెట్టుకున్నారనుకోండి మీకు నెల రోజులైనా నిల్వ ఉంటాయి.
వీటి టేస్ట్ కూడా అస్సలు మారవండి, ఖరాబ్ అనేదే కాదు. కాబట్టి డెఫినెట్గా ఈసారి మీ ఇంట్లో పిల్లలకు ఒకసారి ఇలా చేసి పెట్టండి, హ్యాపీగా తినేస్తారు. చేశాక మీకు ఎలా కుదిరాయి అనేది కూడా ఫీడ్బ్యాక్ పెట్టండి. అలాగే మీ నచ్చిందా వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్తో షేర్ చేసుకోండి. మరిన్ని ఇలాంటి టేస్టీ రెసిపీస్ కోసం హ్యాపీ రెసిపీస్ ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.